Hi students and parents, welcome back to my channel. ఇంటర్మీడియట్ తర్వాత రాయవలసిన ఎంట్రన్స్ Exams ఎన్నో, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం షేర్ చేస్తున్నాను. ఇంటర్మీడియట్ తర్వాత ఇంటర్మీడియట్తో ఎంట్రన్స్ టెస్టులు ఎన్నో. ఇంటర్మీడియట్ విద్యార్థులకు అనేక సందేహాలను, భవిష్యత్తులో ఏ కోర్సులు చేరాలన్నా, ఏ కోర్సులు చేరితే కెరీర్ అవకాశాలు బాగుంటాయి, ఆ కోర్సులు చేరేందుకు మార్గాలు ఏమిటి, రాయాల్సిన ఎంట్రన్స్ టెస్టులు ఏంటి, ఇంటర్ ఉత్తీర్ణులకు ఇంజనీరింగు, మెడిసిన్తో పాటు బెస్ట్ కెరీర్ని అందించే ఎన్నో కోర్సులు అందుబాటులోకి ఉన్నాయి. వాటిలో ప్రవేశానికి అనేక ఎంట్రన్స్ టెస్టులు తాజాగా ఇంటర్ పరీక్షలకు హాజరైన విద్యార్థులకు ఉపయోగపడి ఇంటర్ తర్వాత అందుబాటులో ఉన్న ముఖ్యమైన ఎంట్రన్స్ టెస్టుల వివరాలు మనందరికీ తెలుసు. JEE Main. JEE Main జాతీయ స్థాయిలో ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇతర టెక్నికల్ ఇన్స్టిట్యూట్లో బీటెక్, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ వంటి కోర్సులకు ప్రవేశానికి నిర్వహించే పరీక్ష. దీంతోపాటు ఐఐటీలో ప్రవేశానికి JEE అడ్వాన్స్డ్ కూడా ఇది ప్రామాణిక. మొత్తం 3 విభాగాల్లో ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ ఆన్లైన్ 300 పరీక్షలు ఉంటుంది. ఇక తర్వాత ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేందుకు JEE అడ్వాన్స్. ఇంజనీరింగ్ విద్యా బోధనలో అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు పొందిన Indian Institute of Technology campus ఐఐటీలో BTech, integrated MTech, BTech plus MTech కోర్సుల ప్రవేశం నిర్వహించే పరీక్ష ఇది. JEE Main పేపర్ 1లో ప్రతిపాదకంగా 2.5 లక్షల మందిని JEE అడ్వాన్స్కు అర్హత కల్పిస్తారు. ఈ రెండు పేపర్లు, ఈ పరీక్ష 2 పేపర్లు ఉంటుంది. ఒక్కో పేపర్ పరీక్షా సమయము 3 గంటలు. ప్రతి పేపర్లోని మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి ప్రశ్నలు అడుగుతారు. పూర్తిగా ఆన్లైన్ విధానంలో నిర్వహించి ఈ పరీక్షలో ఉత్తమ స్కోర్ ఆధారంగా Indian Institute of Science Technology, IISc తదితర ప్రముఖ ఇన్స్టిట్యూట్లలో కూడా ప్రవేశాలు కల్పిస్తారు. ఇక తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్లు వచ్చేసరికి JEE మెయిన్తో పాటు బీటెక్ మాత్రమే కాకుండా ఎన్ఐటీలు, ఇతర కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యం సంస్థలను బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కోర్సులో సైతం ప్రవేశాలు కల్పిస్తాయి. ఇందుకోసము ప్రత్యేకంగా నిర్వహించే JEE Main పేపర్ 2లో అర్హత సాధించాల్సి ఉంటుంది. ఈ పేపర్లో మ్యాథమెటిక్స్, యాప్టిట్యూడ్ టెస్ట్, డ్రాయింగ్ టెస్ట్లో నైపుణ్యాలు పరీక్షిస్తారు. మ్యాథమెటిక్స్ యాప్టిట్యూడ్ టెస్ట్లను ఆన్లైన్ విధానంలో, డ్రాయింగ్ టెస్ట్ను పెన్ పేపర్ విధానంలో నిర్వహిస్తారు. అదేవిధంగా పేపర్ 2Bలో 2B పేరుతో బ్యాచిలర్ ఆఫ్ ప్లానింగ్ కోర్సులో ప్రవేశానికి మరో పేపర్లో పరీక్ష ఉంటుంది. ఇందులో mathematics, aptitude test, planning based క్వశ్చన్లు అడుగుతారు. అది కాకుండా స్టూడెంట్స్ మరి already JEE Main, JEE advance, BArch, అదేవిధంగా apeapcet, tgeapcet కూడా ఉన్నాయి. మరి ఇక్కడ మరి ఇంటర్ తర్వాత రాయవలసిన ఎగ్జామ్. మరి రాష్ట్ర స్థాయిలో బెస్ట్ ఇన్స్టిట్యూట్స్, కాలేజీల్లో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సులు చేరాలనుకున్న వారికి అందుబాటులో ఉన్న ఎంట్రన్స్ టెస్ట్ EAPCET BTech కోర్సుల అభ్యర్థులకు ఇంజనీరింగు స్ట్రీమ్ పేపర్లు అర్హత సాధించాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్ స్ట్రీమ్ పరీక్షలో ఉత్తీర్ణత ద్వారా బీటెక్తో పాటు BTech agriculture engineering, BTech dairy technology, BTech food technology, BTech biotechnology, pharmacy కోర్సుల్లో చేరవచ్చు.
అదేవిధంగా అగ్రికల్చర్, ఫార్మసీ స్ట్రీమ్ల ద్వారా అగ్రికల్చర్, ఫార్మసీ తదితర కోర్సులు ప్రవేశం లభిస్తుంది. ఇంజనీరింగ్ స్ట్రీమ్లో మ్యాథమెటిక్స్లో 80 ప్రశ్నలు అడుగుతారు. ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో 40 ప్రశ్నలు. ఈఏపీ సెట్, ఇది ఈఏపీ సెట్, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ తెలంగాణ ఈఏపీ సెట్లు మొత్తము 160 ప్రశ్నలు అడుగుతారు. పరీక్ష జరుగుతుంది. అదేవిధంగా 160 ప్రశ్నలు అడుగుతారు. మరి అగ్రికల్చర్, ఫార్మసీలో బైపీసీ వాళ్ళకి ఇది బాటనీ, జువాలజీ నుంచి 80 ప్రశ్నలు, ఫిజిక్స్, కెమిస్ట్రీ 40 ప్రశ్నలు చొప్పున 160 చొప్పున ఇది బైపీసీ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. అది ఎంపీసీ వాళ్ళకి. మరి ముఖ్యంగా చూసినట్టు జాతీయ స్థాయిలో JEE తర్వాత అంతటి ప్రాముఖ్యం కలిగిన మరో engineering entrance test BITSAT. Engineering విద్యలో పేరు గడించిన Birla Institute of Technology and సైన్స్లో కూడా ఎంట్రన్స్ ప్రవేశానికి ఇందులో ప్రవేశానికి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తుంది. ఇందులో ప్రతిభ ద్వారా బిట్స్ పిలాని, గోవా, హైదరాబాద్ క్యాంపస్లో Bachelor of Engineering, Bachelor of Pharmacy కోర్సుల్లో ప్రవేశం పొందవు. ఇంటర్మీడియట్లో 75% మార్కులు ఉత్తీర్ణత సాధించాలని నిబంధన. ఈ పరీక్ష పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఆన్లైన్ టెస్ట్గా నిర్వహిస్తారు. Physics, chemistry, English proficiency, logical reasoning, mathematics, biology, B pharmacy నుంచి ప్రశ్నలు అడుగుతారు. మొత్తం 130 ప్రశ్నలు అడుగుతారు. ఒక్కో ప్రశ్నకు 3 మార్కులు చొప్పున కేటాయిస్తారు. పరీక్ష వ్యవధి 3 గంటలు ఉంటుంది. మరి స్టూడెంట్స్, ఇంకో ఎంట్రన్స్ టెస్ట్ అయితే నాటా అంట. దీన్ని నాటా అంటారు. దీన్ని ఇంటర్మీడియట్ ఎంపీసీతో పాటు అర్హత పూర్తి అవకాశం ఉన్న course. Bachelor of tech architecture, ఇందులో ప్రవేశానికి National Aptitude Test in Architecture NATA పేరుతో పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్షలో స్కోర్ ఆధారంగా కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ గుర్తింపు పొందిన కళాశాలలో బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ బీఆర్ కోర్సులో అడ్మిషన్ లభిస్తుంది. ఇంటర్మీడియట్ గ్రూపులు 50% మార్కులతో ఉత్తీర్ణత, నాటాలు 50% నిబంధన ఉంది. ఆన్లైన్ విధానంలో నిర్వహించి నాటాలు 125 ప్రశ్నలు 200 మార్కులకు ఉంటాయి. Diagrammatic reasoning, numeric reasoning, verbal reasoning, inductive reasoning, situational judgement, logical reasoning, abstract reasoning విభాగాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. ఇక మనందరికీ తెలిసింది NEET యూజీ ఎంబీబీఎస్ కోర్సుల్లో ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల ప్రవేశాన్ని జాతీయ స్థాయిలో నిర్వహించే పరీక్ష NEET యూజీ. ఈ ఎంట్రన్స్లో స్కోర్ ఆధారంగా దేశవ్యాప్తంగా ఉన్న వైద్య కళాశాలలు ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సులతో పాటు ఆయుష్ కోర్సులుగా పేరొందిన హోమియోపతి, బిహెచ్ఎంసి, ఆయుర్వేద, యునాని, న్యాచురోపతి తదితర కోర్సులు ప్రవేశం లభిస్తుంది. బైపీసీ ఉత్తీర్ణులు ఈ ఎంట్రన్స్ అర్హులు. NEET యూజీ పరీక్షను 4 విభాగాల్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ 720 మార్కులకు నిర్వహిస్తారమ్మ. ఒక్కో విభాగం నుంచి 45 ప్రశ్నలు అయితే. మరొక ఎంట్రన్స్ టెస్ట్ ఏంటంటే నెస్ట్ అనమాట. ఇంటర్మీడియట్ ఎంపీసీ విద్యార్థులు సైన్స్ అనుబంధ విభాగాల్లో ఉన్నత విద్య చదవాలనుకుంటే మరో చక్కటి మార్గం National Institute of Optical Science and Education Research. ఇది Bhubaneswar, University of Mumbai, Department of Atomic Energy వాళ్ళు అయితే కండక్ట్. ఇది కూడా మంచి, ఈ నెస్ట్ కూడా మంచి.
Atomic Energy Centre for Excellence అందించే 5 ఏళ్ళ ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి కోర్సు. వీటిలో ప్రవేశాన్ని నిర్వహించే నేషనల్ ఎంట్రన్స్ స్క్రీన్ టెస్ట్ 4 విభాగాల్లో ఉంటుంది. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ 200 మార్కులకు ఆన్లైన్ విధానంలో ఈ పరీక్ష. మరోది ఏంటంటే హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ కోర్సుల్లో హాస్పిటాలిటీ, టూరిజము, హోటల్ మేనేజ్మెంట్ రంగాల్లో కెరీర్ అవకాశాలు లభిస్తాయి. బీఎస్సీ హోటల్ మేనేజ్మెంట్ కోర్సుకు జాతీయ స్థాయిలో టూరిజం శాఖ పరిధిలో Institute of Hotel Management క్యాంపస్లు ప్రత్యేక గుర్తింపు పొందాయి. మరి వీటిలో ప్రవేశానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA వాళ్ళు నిర్వహించే National Council for Hotel Management NTA వాళ్ళు అయితే పెడతారంట. దీనిలో JEE వాళ్ళలాగానే Joint Entrance Test Examination for the JEE 5 విభాగాల్లో numerical ability, analytical aptitude, reasoning, deduction, general knowledge, current affairs, English language aptitude per sector మొత్తము 200 క్వశ్చన్లు అయితే అడుగుతారంట. మరి ఇంటర్మీడియట్ తర్వాత రాసే మరొక ఎంట్రన్స్ టెస్ట్ క్లాట్లా అంట. క్లాట్ లా. ఇంటర్మీడియట్ అర్హత అందుబాటులో ఉన్న మరో వినూత్న కోర్సు 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ LLB. దేశవ్యాప్తంగా ఉన్న నేషనల్ లా యూనివర్సిటీ ప్రవేశానికి క్లాట్ యూజీ నిర్వహిస్తారు. ఈ పరీక్ష 5 విభాగాలు ఉంటుంది, 120 ప్రశ్నలకు ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ 22 నుంచి 26 ప్రశ్నలు, అదేవిధంగా 26 ప్రశ్నలు, అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 28 నుంచి 32 ప్రశ్నలు, లేదా లీగల్ రీజనింగ్ 28 32 ప్రశ్నలు, లాజికల్ రీజనింగ్ 22 నుంచి 26, క్వాంటిటేటివ్ టెక్నిక్స్ నుంచి 10 నుంచి 14 ప్రశ్నలు ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో నిర్వహించే లాసెట్తో స్కోరుతో ఆధారంగా యూనివర్సిటీ అనుబంధ కళాశాలలో 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ LLB కోర్సులు ప్రవేశిస్తారు. లాసెట్ రాయాలి, ప్రవేశం నిర్వహిస్తారు. ఇక మనం ఆల్రెడీ వీడియో చేసాం CUET 2025. ఇది కూడా మంచి అండ్ మరి రాష్ట్రంలో మరి దేశంలో ఉన్న 9 యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. దీనిలో బీటెక్ చేయొచ్చు మనం, బీటెక్ కంప్యూటర్ సైన్స్ కానీ, మరి సెంట్రల్ యూనివర్సిటీ అనమాట, Karnataka Central University, Haryana Central University, అదేవిధంగా University of Hyderabad, University of Delhi యూనివర్సిటీలు మంచిగా చేయొచ్చు దీనిలో. ఇంటర్మీడియట్ తర్వాత ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో సెంట్రల్ యూనివర్సిటీలో బ్యాచిలర్ డిగ్రీ కోర్సు చేరిన వరకు అందుబాటులో ఉన్నది. ఇది కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామ్. మరి ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏమైందంటే ఈ ఎంట్రన్స్ టెస్ట్ను 3 సెక్షన్లకు నిర్వహిస్తారు. సెక్షన్ 1A languages 50 ప్రశ్నలు, సెక్షన్ 1B languages 50, section 2 domain subject 45 ప్రశ్నలు, సెక్షన్ 3 సెక్షన్ 2లో డొమైన్ ఉంటుంది, సెక్షన్ 3 జనరల్ నాలెడ్జ్ 37 డొమైన్ సబ్జెక్టులు పరిశీలిస్తారు. అభ్యర్థులు గరిష్టంగా 5 సబ్జెక్టులను ఎంచుకోవాలి. మరొక ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఇంటర్మీడియట్ తర్వాత రాసేది ఫ్యాషన్ కెరియర్ నిఫ్ట్ అనమాట. దేశవ్యాప్తంగా ఉన్న National Institute of Fashion Technology NIFT క్యాంపస్లో యూజీ, PG, PhD కోర్సుల ప్రవేశం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతి ఏటా నిఫ్ట్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తుంది. ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉత్తీర్ణులు యూజీ పరీక్ష దరఖాస్తు చేస్తుంది. కంప్యూటర్ బేస్డ్ పేపర్ విధానంలో పరీక్ష ఉంటుంది. ఇందులో general ability test, creative ability, తర్వాత పర్సనాలిటీ టెస్టులు. వీటిలో ప్రతిపాదనగా Bachelor of Design, Bachelor of Fashion Technology, Master of Fashion Management, Master of Fashion Tech తదితర కోర్సులు ప్రవేశం. ఇంకోటి ఏంటంటే గ్యాట్ బి అని ఇంకోటి ఇంటర్మీడియట్ తర్వాత రాసేది గ్రాడ్యుయేట్ యాప్టిట్యూడ్ టెస్ట్ బయోటెక్నాలజీ సంక్షేస్తుంది గ్యాట్ GATB. ఈ టెస్ట్లో స్కోర్ ఆధారంగా డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ నెలకొ రీజనల్ సెంటర్ ఫర్ బయోటెక్నాలజీ గుర్తింపు పొందిన యూనివర్సిటీలు, ఇన్స్టిట్యూట్స్లో బయోటెక్నాలజీ, లైఫ్ సైన్స్లో స్పెషలైజేషన్ పీజీ కోర్సుల ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం జాతీయ స్థాయిలో 22 77 యూనివర్సిటీలు agri biotech, plant biotechnology, plant molecular biology, bioinformatics, biomedical కంప్యూటేషన్లో PG కోర్సులు ఆబ్జెక్టివ్ విధానంలో బోర్డులో 240 పరీక్షలకు 240 మార్కులకు నిర్వహిస్తారు. సెక్షన్ ఏలో physics, chemistry, mathematics, biotechnology subject 60 ప్రశ్నలు. మరి ఒక్కో ప్రశ్నకు ఒక్కో మార్కు చొప్పున కేటాయిస్తారు. సెక్షన్ బిలో basic biology, life sciences, biotechnology అనుబంధ విభాగాల్లో 100 ప్రశ్నలు అడుగుతారు. వీటిలో 60 ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సి ఉండేది. ఒక్కో ప్రశ్నకు 3 మార్కులు, మొత్తం 180 మార్కులకు సెక్షన్ బి నిర్వహిస్తారు. అదేవిధంగా FDDI AIST ఇది ఒక ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అంట. మీరు కావాలంటే గూగుల్ పెట్టుకుని చూసుకోండి. ఇది కూడా ఏంటంటే ఫ్యాషన్ టెక్నాలజీ డిజైన్ రంగంలో కెరీర్ కోరుకున్న వారికి చక్కటి మార్కు అవుతుంది. FDDI AC కేంద్ర పర్యాటక శాఖ నేతృత్వంలో Footwear Design and Development Institute All India Selection Test ఏ నిర్వహిస్తుంది. ఇందులో స్కోర్ ఆధారంగా Bachelor of Design, Footwear Design and Production, Bachelor of Design and Fashion Design, Bachelor of Design Leather Goods and BBA Retail Fashion Design merchant కోర్సులు అడుగు పెట్టవచ్చు. బ్యాచిలర్ కోర్సులకు నిర్వహించే AST పరీక్షలు 4 విభాగాలు 200 మార్కులకు ఉంటుంది. NCET ఇంటర్మీడియట్ తర్వాత చేసేది NCET. ఇంకో పరీక్ష ఏంది? NCET. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంటర్తోనే 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ BEd programme ప్రవేశించేందుకు వీలు కల్పించే పరీక్ష నేషనల్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్. ఇందులో స్కోర్ సాధిస్తే NCET స్కోర్ను రీజనల్ ఎడ్యుకేషన్ కాలేజీ, ఇతర ప్రముఖ యూనివర్సిటీల్లో 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ BEd కోర్సులు ప్రవేశం. ఇది బీఈడికి సంబంధించి. మరి ఇది స్టూడెంట్స్, మరి ఇంటర్ తర్వాత ఎన్నో ఎంట్రన్స్ టెస్టులు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాము. మీకు ఎవరైనా కావాలంటే ఇన్ డీటెయిల్ కావాలంటే మనం గూగుల్ చేసుకుని గూగుల్లో కొట్టేసుకుని మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మరి ఇంటర్మీడియట్ తర్వాత మీరు ప్రతి ఒక్కళ్ళు JEE Main రాస్తున్నారు, తర్వాత apeapcet రాస్తున్నారు, Telangana EAPCET. All the best student for your career. Thank you, bye.